Guntur జిల్లా మంగళగిరి వైసీపీ కార్యాలయంలో కార్యకర్తల కోసం వైసీపీ కాంగ్రెస్ పార్టీ రూపొందించిన డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ పోస్టర్ను మంగళగిరి నియోజకవర్గం సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ఆవిష్కరించారు.
మన రాష్ట్రంలో ఈనాడు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. కార్యకర్తలందరినీ కూడా పిలిపించి వాళ్ళ సమక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా బేరీజు వేసి అన్ని విషయాల్ని కూడా కార్యకర్తలు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా గమనించిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అనేక మంది కార్యకర్తలను అరెస్ట్ చేస్తూ కొంతమంది క్షణికావేశానికి లోనైనటువంటి పరిస్థితులను కూడా గమనించకుండా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులన్నింటినీ కూడా కార్యకర్తలు మన జగన్మోహన్ రెడ్డి గారికి వివరించడం జరిగింది. అసలు మనందరికి కూడా తెలుసు, ఏనాడైనా ఎలక్షన్స్ జరుగుతూ వస్తుంటాయి. ఐదు సంవత్సరాలకి ఏదో పార్టీ గెలుస్తూ ఉంటుంది. పరిపాలనా విధానం, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల సంక్షేమం, వీటిలన్నింటిని కూడా పరిపాలకులు అడుగులు వేస్తూ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేగాని ఎలక్షన్స్లో గ్రామ ప్రాంతాల్లో కానీ ఎక్కడో ఒకసారి అనేక వివాదాలు, పరిస్థితులు, కార్యకర్తలకి అక్కడ ఉండేటటువంటి పరిస్థితులకి జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఆ రకంగా నిర్బంధించి ఇబ్బందులు పెడతాం గ్రామ ప్రాంతాల్లో చాలా అన్యాయంగా కనపడింది. వీటిలన్నింటిని కూడా మనం కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్నిటిని కూడా ఒక డిజిటల్ బుక్కు ఏర్పాటు చేసుకొని మనం అన్నీ కూడా రికార్డులు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కంప్లీట్గా అన్ని రికార్డులు చేసి క్యూఆర్ కోడ్ మనం ఓపెన్ చేసేటైతే ఎక్కడ ఏం జరిగింది ఆ విషయాలన్నింటినీ కూడా కార్యకర్తలందరికీ కూడా కనపడతాయి.
నిజమా అబద్ధమా, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఎందుకు ఈ కుటుంబాన్ని అరెస్ట్ చేసి ఇబ్బందులు పెడుతున్నారు అనే విషయాలన్నింటినీ కూడా అన్ని క్షుణ్ణంగా కనపడే విధంగా ఈ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసేటైతే ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్థం అవుద్ది. అందుకని మనం డిజిటల్ బుక్లో కార్యకర్తలందరూ కూడా ఇప్పుడైనా ఎక్కడైనా ఏదైనా అన్యాయానికి గురైతే వాటి అన్నిటిని కూడా ఆ డిజిటల్ డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే రికార్డెడ్గా ఉంటుందనేది ఆయన ఆలోచన. ఎందుకంటే వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పే విధంగా మన నిర్ణయాలు ఉంటాయి. పార్టీ ఎవరి మీద అన్యాయంగా వెళ్ళేటటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి పరిస్థితి ఉండదు. రికార్డెడ్గా తయారు చేయాలనే ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయంగా మనందరం కూడా భావించాలి. మీరంతా కూడా కార్యకర్తలకు తెలియజేయాలి. ఏ ఊళ్ళో ఏదైనా జరిగేటైతే ఖచ్చితంగా వాటిని మన పార్టీ దృష్టికి తీసుకెళ్ళి మన డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంలో మీ అందరికి కూడా తెలియజేస్తాను.